నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే నిన్న సభ నిర్వహించిన తర్వాత వైసీపీ దగ్గర నుంచి అయితే స్ట్రాంగ్ అయిన ఘాటైన రియాక్షన్స్ అయితే బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా pawan kalyan గారిని టార్గెట్ చేసే విధానంలో వాళ్ళు చేస్తున్నటువంటి విధి విధానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని నాలుగో పెళ్ళం అన్నదే పట్టుకున్నారు తప్ప మిగిలినన్నింటినీ వదిలేసినటువంటి పరిస్థితి. సో మళ్ళీ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతల్నే, వైసీపీ నేతల్నే రెచ్చగొట్టి బయటకు పంపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఒక పేర్ని నాని బయటకు వచ్చాడు, ఒక గుడివాడ అమర్నాథ్ బయటకు వచ్చాడు, ఆ తర్వాత అంబటి రాంబాబు. అన్నిటికంటే రెచ్చిపోయిందల్లా పేర్ని నాని, అంబటి రాంబాబు. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎలాగో పేర్ని నాని పోటీ చేయట్లేదు. సో దీంతో మనోడు రెచ్చిపోవడం జరిగింది. ఇంకా అంబటి రాంబాబు కూడా సీట్ ఉందో లేదో తెలియదు కానీ చెలరైపోవడం అయితే జరుగుతుంది. సో ఇదంతా పక్కన పెడితే జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడంపై కార్యకర్తల్లో ఇంకా అపోహలు, ఇబ్బందులు ఉన్నాయి. pawan kalyan గారు నిన్నే చెప్పారు, నన్ను నమ్మేవాళ్ళు నాతో ఉండండి, లేకపోతే పొండి అని చెప్పేసి. సో మీరు దీంట్లో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పారు మాటల సందర్భంలో, నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఈ పదేళ్ళుగా నేను కష్టాలు పడుతూనే ఉన్నారు, ప ఇష్టం వచ్చినట్టు నన్నే తిట్టారు వరుస పెట్టి, అయినా కూడా అన్నీ భరించాం, మనకు అధికారం ఏం లేదు ఇప్పుడు దాకా, తప్పనిసరిగా అధికారం చూడాల్సిన టైం, ఒంటరిగా పోటీ చేస్తే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది, అలాంటి ఛాన్స్ మనం ఈసారి తీసుకోవద్దని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. మరి pawan kalyanకి chandrababu naidu ఇరవై నాలుగు సీట్లు ఆఫర్ ఆఫర్ చేశాడంటే కాదని చెప్పాలి. chandrababu naidu pawan kalyanకి ఆఫర్ చేసింది యాభై సీట్లు. సో ఇంచుమించు యాభైకి పైగా. ఎందుకంటే మనం మనం చూసాం, మరి టీడీపీ అనౌన్స్ చేసిన సీట్లలో pawan kalyan గారు chandrababu naidu గారు కలిసి కూర్చున్నప్పుడు సీట్లు అనౌన్స్ చేసిన నేపథ్యంలో వీళ్ళు అనౌన్స్ చేసిన సీట్లు కేవలం నూట పద్దెనిమిది మాత్రమే. దాంట్లో తొంభై నాలుగు టీడీపీ అనౌన్స్ చేసుకుంది, జనసేన పార్టీకి సంబంధించి ఐదు మాత్రమే అనౌన్స్ చేశారు. మరి మిగిలిన యాభైకి పైగా సీట్లని ఇప్పటి వరకు వాళ్ళు ఎందుకు అనౌన్స్ చేయలేదు? chandrababu naidu ఎందుకు అనౌన్స్ చేయలేదు? ఎందుకు అనౌన్స్ చేయలేదంటే జనసేన పార్టీకి దాంట్లో ఇంకో పాతిక సీట్లు తీసుకోవాల్సి ఉంది. సో అందులో ఒక పది, మొత్తం యాభై సీట్లు అనుకుంటే కనుక యాభై సీట్లలో ఒక ఆరు నుంచి ఎనిమిది సీట్లు వచ్చేసి బీజేపీకి ఇవ్వాల్సి ఉంది. కానీ pawan kalyan గారు ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం వెనుకన్నటువంటి రాజకీయ ఉద్దేశం ఏంటంటే, యాభై సీట్లు తీసుకుంటే ఓటు ట్రాన్స్ఫర్ అవడం కష్టం. ఎలా అంటే యాభై నియోజకవర్గాలు ఒకవేళ తీసుకున్నా కానీ అక్కడ ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పార్టీలు మారి ఇతర పార్టీలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు మహాసేన రాజేష్కి టికెట్ ఇచ్చినందుకు గాను ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ నేతలంతా కూడా పార్టీని విడిచి పక్కకు పోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి కూడా వ్యతిరేకత చేస్తూ డౌన్ డౌన్లు కొట్టడమే కాకుండా ఏకంగా కారు అద్దాలను పగలగొట్టినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇదే కాదు, రాజోలు నియోజకవర్గంలో టికెట్ జనసేనకి రావడంతో ఒక్కసారిగా ఇంతకాలం వైసీపీ పార్టీపై దుమ్మెత్తిపోసినటువంటి సోకాల్డ్ టీడీపీ లీడర్ ఒక్కసారిగా టర్న్ అయ్యి వైసీపీ పార్టీలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఇలా యాభై సీట్లలో తీసుకుంటే కనుక ఎంత ఓట్ షేర్ నష్టపోవడానికి అవకాశం ఉంది? పైగా జనసేన పార్టీకి ఓట్ షేర్ ఒక ఏడు నుంచి పది అనుకుంటే, ఉదాహరణకి లాస్ట్ ఎలక్షన్స్ వరకు తీసుకుంటే చాలా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ కంటే టీడీపీ ఓట్ షేర్ ఇంచుమించు ఎక్కువగానే ఉంది టీడీపీకి. సో ఇప్పుడు టీడీపీకి సంబంధించినటువంటి ఓట్లు టీ జనసేనలోకి మలుచుకోవడం అంత ఈజీ అయిన పని అయితే కాదు. కానీ జనసేన ఓట్లు టీడీపీకి ట్రాన్స్ఫర్ చేయడం చాలా తేలిక.
కాబట్టి pawan kalyan గారు అంత రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు ఈసారి. యాభై సీట్లు తీసుకొని దాంట్లో పాతిక సీట్లు ఓడగొట్టి పాతిక సీట్లు గెలిపించుకోవడం కంటే పాతిక సీట్లలో పోటీ చేసి ఇరవై నాలుగు ఇరవై మూడు గెలిపించుకోవడం ఇంపార్టెంట్. నైంటీ ఎయిట్ పర్సెంట్ మనకి స్ట్రైట్ స్ట్రైక్ రేట్ కావాలంటుంది అందుకే అనమాట. సో అర్థమయ్యే ఉంటుంది. ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించి డబ్బు ఖర్చు పెట్టేది ఇప్పుడు పాటంశెట్టి సూర్యచంద్ర ఉన్నారు, యాభై కోట్లు ఖర్చు పెడతారా? లేదు. జనసేన పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో రోడ్ల మీద తిరుగుతారు కానీ డబ్బు తీసుకొచ్చి ఖర్చు పెట్టేటటువంటి వ్యవహారం ఎక్కడుంది? అదేవిధంగా పితాని బాలకృష్ణ ఎంత డబ్బుని ఖర్చు పెడతారు, అదేవిధంగా విడివాడ ఎంతవరకు అని ఖర్చు పెడతారు. కానీ మీరు చూడండి, ఇప్పుడు ఐదుగురు ప్రకటించారు కదా, ఆ ఐదుగురు అందరూ కూడా ఖర్చు పెట్టేటువంటి నేతలే. తెనాలికి సంబంధించి నాదెండ్ల మనోహర్ను చూసుకున్నా, నెల్లిమర్ల నుంచి చూసుకున్నా, అదేవిధంగా రాజానగరం నుంచి చూసుకున్నా, సో ఏ అదేవిధంగా రాజమండ్రి రూరల్, కాకినాడ రూరల్ నుంచి చూసుకున్నా, వీళ్ళంతా కూడా పటిష్టంగా ఉండడమే కాకుండా డబ్బు పరంగా ఆర్థిక పరంగా మంచి బలాన్ని కలిగినటువంటి వ్యక్తులు. సో ఇప్పుడు చెప్పండి, జనసేన నిన్న నారా chandrababu naidu గారు మాట్లాడుతున్న సందర్భంలో కూడా, pawan kalyan గారు మాట్లాడే సందర్భంలో కూడా pawan kalyan గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, సీట్ల విషయానికి వస్తే క్లియర్ కట్గా చెప్పారు, నేను ఇంత మాత్రమే తీసుకోవాలనుకుంటున్నాను, ఇంత మాత్రమే పోటీ చేయాలనుకుంటున్నాను, ఇంత మాత్రం ఇంత గెలుపు గెలవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను తప్ప ఓ ఓవరాల్గా ఓ తెచ్చేసుకొని ఇబ్బందులు పడకూడదు. యాభై నియోజకవర్గాలు చేస్తే కనుక యాభై నియోజకవర్గాలకు సంబంధించి అన్ని కోట్లు ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తులు ఎక్కడ ఉన్నారు, అదేవిధంగా వాళ్ళ ఫేస్ అంత ఉందా, జనంలో అంత పేరుగాంచినటువంటి వ్యక్తులు అనేది కూడా తెరపైకి వస్తున్నటువంటి అంశం. సో దీన్ని బట్టి చూసుకుంటే pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టే. ఇంకా ఇంకో విషయం మాట్లాడాలి ఇక్కడ, కోడికత్త డ్రామా ఆడితే ఒక్క వైసీపీ పార్టీ కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డిని ప్ర ఏ మాటలు మానలే మాట్లాడలేదన్నమాట. ఎందుకంటే మన కోడికత్తి సీను ఐదు సంవత్సరాల పాటు జైల్లో మగ్గిపోతే ఒక్కసారి కూడా కోర్టుకు వెళ్ళి చెప్పనటువంటి పరిస్థితి. కానీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయంలో ఆయన ఆయన చంపేసి డోర్ డెలివరీ చేసినప్పటికీ కూడా వెంటనే బయటకు వచ్చి సోకాల్డ్ ఎమ్మెల్సీ రోడ్డు మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి. సో అదేవిధంగా ఈ విషయానికి సంబంధించి ఎక్కడైనా వైసీపీ పార్టీ కార్యకర్తలు కానీ కేడర్ కానీ ఎక్కడైనా స్పందించిందంటే ఎక్కడ స్పందించలేదు. ఇక సొంత చెల్లి విషయంలో నిన్న pawan kalyan గారు చెప్పారు గోడకు పెట్టుకుని కొట్టారని చెప్పేసి. సో ఆమె కూడా ఈరోజు రోడ్డు ఎక్కి జగన్మోహన్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అని ఆమె అన్ని నిజాలు బయట పెడుతున్నా, బ్లడ్ రిలేషన్ కలిగినటువంటి సొంత చెల్లి అన్ని మాటలు మాట్లాడుతున్నా, వైసీపీ వాళ్ళు బయటకు వచ్చి ఆమెని తిట్టారు తప్ప, ఆమె పుట్టుకని ప్రశ్నించారు తప్ప, ఆమె భర్తని ప్రశ్నించారు తప్ప, ఆమె ఇంటి పేరును ప్రశ్నించారు తప్ప, ఎక్కడ కూడా వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసినటువంటి పని ఎక్కడ కనిపించలే. ఇక సొంత బాబాయిని సొంత బాబాయ్ నా నారాసురుడ నా రక్త చరిత్ర అని చెప్పేసి ఇంత పెద్ద బ్యానర్లు పెట్టి రాసినటువంటి వీళ్ళు అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా దానిపై ఎలాంటి ఎలాంటి తీసుకురాలేకపోయారు. అదేవిధంగా అవినాష్ విషయంలో ఎలాంటి ప్రొటెక్షన్ జరుగుతుందో మనం చూస్తున్నాం. కాబట్టి సొంత బాబాయ్ విషయంలో కూడా వీళ్ళు సొంత పార్టీ కార్యకర్తలు ఇప్పటి వరకు బాబాయిని ఎందుకు చనిపోయాడు, దానికి సంబంధించి కేసు ఎక్కడ దాకా వచ్చిందని చెప్పేసి అడిగేటటువంటి పరిస్థితి లేదనమాట.
మరి ఇన్ని సంవత్సరాలుగా ఇంత జరుగుతున్నా కానీ ఒక్క పార్టీ కార్యకర్త కూడా ప్రశ్నించలేదు. పైగా జనసేన పార్టీ విషయానికి వస్తే మాత్రం ఇన్ని సీట్లు తీసుకున్నా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నా, భీమవరం నుంచి పోటీ చేయట్లేదంటే ఒకళ్ళు, అదేవిధంగా గాజువాక నుంచి పోటీ చేయట్లేదని మరొకళ్ళు, మా నియోజకవర్గంలోనే pawan kalyan పోటీ చేయాలని ఇంకొకళ్ళు. సో ఈ విధంగా అడ్డగోలుగా మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అయితే జరుగుతుంది. మొన్న ఎవడు అంటున్నాడు భీమవరంలో pawan kalyan పోటీ చేయట్లేదు కాబట్టి గ్రంథి శ్రీనికి భయపడి pawan kalyan పోటీ చేయట్లేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఇక గాజువాక విషయానికి వస్తే కనుక గాజువాకలో కూడా భయపడ్డాడు కాబట్టి పోటీ చేయట్లేదు అని చెప్తున్నారు. ఇక పిఠాపురం వెళ్తున్నారంటే పిఠాపురంలో మరి ఏముందని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. అంటే సొంత పార్టీ కార్యకర్తల అభిమానులే ఇలా మాట్లాడడం ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. నాయకుడు ఎక్కడి నుంచి, వ్యక్తి మంచోడా కాదా, ఎందుకు వస్తున్నాడు, ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు, సో నిన్న మాట్లాడిన విధి విధానాలు ఏంటి ఎంత క్లియర్గా చెప్పినా కానీ ఇంకా రోడ్డు ఎక్కుదాము, ఇంకా డిగ్రేడ్ చేద్దాము, ఇంకా కిందకి లాగే ప్రయత్నం చేద్దాము, నాయకుడిని ఇంకా ఇంకా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేద్దామన్న అనుకోవడం కార్యకర్తకు కూడా ఏమాత్రం కూడా మంచిది కాదు. సీట్ల విషయంలో జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారే తక్కువ సీట్లు తీసుకోవడానికి ఆసక్తి చూపించినట్టుగా మనకి తెలుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై నాలుగు పోటీ చేస్తే ఇరవై నాలుగు గెలిచే విధంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా రోడ్డెక్కి పూర్తి స్థాయిలో ప్రచారం చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. కాబట్టి అర్థం చేసుకోండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు. ఇప్పుడు ఇరవై నాలుగు నియోజకవర్గాలు అంటే pawan kalyan గారు పూర్తి స్థాయిలో వాటిపై కాన్సన్ట్రేట్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా సభలు పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. అలా కాదు ఇంకా మేము రోడ్డు ఎక్కుతాం, లేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసుకుంటాం, గెలిపించేస్తాం అంటే పవన్ కళ్యాణ్కి పోయేది లేదు, చంద్రబాబు నాయుడికి పెద్ద పోయేదైతే ఏమి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల ఇప్పుడు వరకు ఏం అభివృద్ధి జరిగిందో, రాజధానులు ఏం అభివృద్ధి జరిగినాయో, ఎన్నెన్ని కంపెనీలు వచ్చినాయో ఎవరికి తెలియదు. కానీ కేవలం రాజకీయాల కోసం మనం రోడ్డు ఎక్కుదామంటే మాత్రం ఏమాత్రం కూడా సబబు కాదు. కాబట్టి ఇంకొకసారి చెప్తున్నాను, పాటంశెట్టి సూర్యచంద్ర విషయంలో ఇప్పటికీ కూడా ఆయన నా నాయకుడు అంటున్నారు తప్ప కొంతమంది ఆయన పక్కన ఉన్నటువంటి వ్యక్తులు రోడ్డు ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, జ్యోతుల నెహ్రూని కాదని ఇప్పుడు జగ్గంపేట నియోజకవర్గంలో పాటంశెట్టి సూర్యచంద్ర రోడ్డు ఎక్కినంత మాత్రాన ఇక్కడ జనసేనకు పోయేది లేదు. కానీ జ్యోతుల నెహ్రూ కనుక అదే విధంగా రివర్స్ అయ్యి ఆ నియోజకవర్గంలో తిరిగితే మళ్ళీ వైసీపీ అధికారంలో అధికారంలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. నాయకుడు ఒక మాట చెప్పాడంటే దాంట్లో ఏదో ఒక అంతరార్థం లేకుండా అయితే ఉండదు. అంత సింపుల్గా ఇప్పుడు ముద్రగడ పద్మనాభాన్ని రంగంలో దించారు. ఎందుకంటే ఎక్కువ సీట్లు పోటీ చేస్తే కనుక ఓటు స్ప్లిట్ అయిపోయి, ఇంతకుముందు చెప్పాను, నాయకులు టీడీపీ నాయకులు ఒక నియోజకవర్గంలో ఇద్దరు నాయకులు ఉంటే కనుక ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని మళ్ళీ వైసీపీలో చేరుతున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి ఒక యాభై నలభై నియోజకవర్గాలు వచ్చినా కానీ తలపోట్లు ఖాయం, మళ్ళీ ఎడ్జ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాంటి స్టెప్ ఈసారి తీసుకొని ఇబ్బందులు పడడానికి అయితే సిద్ధంగా లేరు రెండు పార్టీలు కూడా. కాబట్టి అందులో భాగంగానే తక్కువ సీట్లు తెచ్చుకొని ఎక్కువ స్ట్రైక్ రేట్ ఉండే విధంగా ఇప్పుడు pawan kalyan గారు అయితే వ్యూహరచన చేయడం అయితే జరిగింది. సో కాబట్టి వ్యూహాలు అతనికి వదిలేసి మన పని మనం ఎంత గ్రౌండ్ లెవెల్లో చేయాలి, డిజిటల్గా ఎంత చేయాలి, ప్రజల్లోకి ఎంత తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు ఇంకో అప్డేట్ ఏంటంటే ఇప్పటి వరకు జరిగినటువంటి సిద్ధం సభలకు చూసుకుంటే కనుక కేవలం టూ మిలియన్ వ్యూవర్షిప్ రాగా, below two two million viewership రాగా, కానీ జనసేన పార్టీకి సంబంధించి టీడీపీకి సంబంధించి నిన్న నిర్వహించిన జెండా సభ ఏదైతే ఉందో సింగిల్ డేలో four million viewership live views వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి కావచ్చు, టీడీపీ పార్టీకి సంబంధించి కావచ్చు, వైసీపీకి ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏంటనేది క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో మాట ఏంటంటే, నిన్న సభ నిర్వహించిన సందర్భంలో ఏదైతే మన సభ ఎంత గ్రాండ్గా సక్సెస్ అయిందో ఆరు లక్షల మంది జనంతో చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అక్కడికి కూడా జనసేన పార్టీకి టీడీపీ పార్టీలకి సభకు గాను ఎక్కడా కూడా బస్సులు ఇచ్చినటువంటి పాపాన్ని అయితే పోలేదనమాట. అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఆంక్షలు పెట్టారు. స్కూల్ బస్సులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా ఆంక్షలు పెట్టి ఇబ్బందులు గురి చేసిన ప్రయత్నం చేశారు. ఇలాంటి నేపథ్యంలో కూడా దాదాపు పది నుంచి పన్నెండు కిలోమీటర్లు హైవేపై ట్రాఫిక్ జామ్ జరిగిందంటే అర్థం చేసుకోవచ్చు. సో నేను సభ ఎంతలో సక్సెస్ అయిందో. మొత్తానికి pawan kalyan వెంట నడవండి, ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో దాని వెనక నడవండి. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలాంటి రాజకీయాలు చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తు ఏ విధంగా పడబోతుందనే దానికి సంబంధించి అప్పుడు చూడొచ్చు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు నాయకుడు నమ్మండి, ముద్రగడ లాంటి వ్యక్తులందరూ కూడా బయటకు వచ్చి ఆయన pawan kalyan మీద ప్రేమ అయితే ఏం కాదు. ఎందుకంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విషయంలో pawan kalyan గారిని అడ్డగోలు మాట్లాడిన ఏ మాట బయటకు రానటువంటి వ్యక్తి ఒక్కసారిగా pawan kalyan గారి విషయంలో ఇంత పాజిటివ్నెస్ చూపిస్తున్నారంటే pawan kalyan గారు చేస్తుంది రైటే. ఈ రోజుకి కూడా ఆయన లెటర్ రిలీజ్ చేసిన నేపథ్యంలో అరవై సీట్లు కావాలి, నలభై సీట్లు కావాలి, ఎనభై సీట్లు కావాలి, pawan kalyan ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి అడుగుతున్నారు తప్ప ప్రజారాజ్యం టైం నుంచి ఈ రోజు వరకు మెగా ఫ్యామిలీ యొక్క నాశనాన్ని కోరుకున్నటువంటి వ్యక్తులు ఈయన కూడా ఒకరు. సో అలాంటి వ్యక్తులు pawan kalyan విజయాన్ని కానీ అదేవిధంగా సొంత సామాజిక వర్గ విజయాన్ని ఏ విధంగా కోరుకు కోరుకుంటారనేది కూడా చాలామంది నిలదీస్తున్నటువంటి విషయం. సో ఇదనమాట మొత్తానికి pawan kalyan అయితే ఎక్కడ తగ్గలేదు. అదేవిధంగా టీడీపీ విషయంలో pawan kalyan గారు ఆచితూచి అడుగులు వేయడం అయితే జరుగుతుంది. వ్యూహ రచనలో భాగంగా రెండు పార్టీలు ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది.